హైదరాబాద్ గచ్చిబౌలిలో సెప్టెంబర్ ఇరవై మూడున అంతర్జాతీయ సైన్ డే పురస్కరించుకుని ఆశ్రయ్ ఆకృతి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో Signathon twenty twenty four run నిర్వహించారు. వినికిడి లోపాలతో బాధపడుతున్న వారి శ్రేయస్సు కోసం నిర్వహించిన ఈ కార్యక్రమంలో నగరంలోని పలు పాఠశాలల దివ్యాంగ విద్యార్థులు, పలు కంపెనీలకు చెందిన IT ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సైనథాన్ రన్లో పలువురు నృత్యాలు చేసి అలరించారు. వినికిడి లోపం ఉన్న వ్యక్తుల హక్కులు పూర్తిగా వినియోగించుకునేలా సంకేత భాషల్ని గుర్తించి కాపాడాలని పలువురు పేర్కొన్నారు.
Today I'll name a few of them. The first one is, of course, the education. Creating schools for hearing impaired kids, help them learn in the best way. Ashray Akriti is also involved in spreading the awareness of Indian Sign Language, help others learn this through various ways. And I think this is again very important. And all of us who are on the other side of the community should participate in this and take advantage of these beautiful initiatives.
Hearing impaired పిల్లలు, తర్వాత వివిధ వాలంటీర్స్ ఫ్రమ్ కార్పొరేట్స్ వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ సైన్ లాంగ్వేజ్ భాష పట్ల ప్రాముఖ్యతని, దాన్ని నేర్చుకోవడం ద్వారా సమాజంలో ఇలాంటి పిల్లలకి కానీ ఇలాంటి వ్యక్తులకు కానీ ఎలాంటి సహాయం అందించవచ్చో తెలియజేయడం జరుగుతుంది. సమాజంలో ఇంక్లూజివిటీని మనము ప్రోత్సహించవచ్చు. కాబట్టి ఈ Signathon event two thousand twenty four ఈ సంవత్సరం మేము ప్రారంభించాము.
హలో అందరికీ, ఇక్కడ ప్రోగ్రామ్ ఏం చేసుకుంటున్నాం అంటే International Sign Language Day and Deaf Week celebration చేసుకుంటున్నాము. సో ఇక్కడ సైనథాన్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. డెఫ్ వాళ్ళందరం కలిసి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము అండ్ మైనథాన్ లాగా అందరం కలిసి ఇక్కడ మార్చ్ చేసాము. సో ఇదంతా కూడా డెఫ్ వాళ్ళ కోసం సపోర్ట్ చేయడానికి అండ్ సైన్ లాంగ్వేజ్ అవేర్నెస్ తీసుకురావడానికి. సో ఇక్కడ అందరూ సైన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా నేర్చుకోవాలని అనుకుంటున్నాను. And thank you.